Start. Hi friends, so ఈరోజు Hosanna ministries అతి పరిశుద్ధుల సాంగ్ లెసన్స్ ఏవైతున్నాయో అవి నేర్చుకుందాం. ఇది రిలీజ్ అయిన ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే నేను దీని కవర్ అయితే చేశాను. అది నా యూట్యూబ్ ఛానల్లో ఉంది. సో అది సింగిల్ టేక్లో జరిగిందనమాట. ముందు ఆడియో రికార్డ్ చేసి తర్వాత వీడియో రికార్డ్ చేయడం కాకుండా డైరెక్ట్గా నేను ప్లెయిన్గా స్టార్ట్ నుంచి ఎండ్ వరకు ప్లే చేశాను. సో దాంట్లో దీంట్లో ఉన్న కొన్ని మెయిన్ ప్యాటర్న్స్ కాకుండా నేను కొన్ని ఎక్స్ట్రా ప్యాటర్న్స్ కానీ ఎక్స్ట్రా లగ్గీస్ కానీ నా మైండ్కి అప్పుడు అనిపించినవి నేను ప్లే చేశాను. సో అవి కాకుండా ఓన్లీ ఈ మెయిన్ రిథమ్ ఏదైతే ఈ అతి పరిశుద్ధ సాంగ్కి Hosanna ministries వారు ఏ రిథమ్ సెక్షన్ అయితే ఉంచారో ఆ రిథమ్ సెక్షన్ అయితే ఫస్ట్ నేర్చుకుందాం. తర్వాత నేను ఎక్స్ట్రా యాడ్ చేసినవి కూడా ఒక పార్ట్లో నేను తప్పకుండా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సో ఇక్కడ రిథమ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈ రిథమ్ దీన్ని ఏమంటామంటే డఫ్ ప్యాటర్న్ అంటాం. సో ఇది చాలా Songs ఉపయోగపడుతుంది రెగ్యులర్గా. అసలు Hosanna ministries songs లోనైతే కనీసం ఒక వన్ హండ్రెడ్ Songs తీసుకుంటే హండ్రెడ్ Songs లో ఒక సెవెంటీ పర్సెంట్ ఆఫ్ Songs ఈ డఫ్ ప్యాటర్న్ తప్పకుండా ఉంటుంది ఎక్కడో ఒక చోట. సో ఇది ఎలా ఎలా ప్లే చేయాలో మనం చూద్దాం. టి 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 గ దిట్. సో స్లోగా the the ఎలా ప్లే చేయాలంటే ఇది ఇక్కడ then గే కలిపి ది ట టి, ఇది క్లోజ్డ్ టి అనేది ఈ ఫింగర్తో చాటి పైన ప్లే చేస్తున్నా. టి కే కే ఇది కాకుండా ఇది ప్లే చేస్తున్నాం మనం. ఇది ఎలా ప్లే చేయాలంటే ఈ చిట్కన వేలు నుంచి అన్ని ఫింగర్స్ ఈ చాటి పైన కొట్టచ్చు, కొందరు ఇక్కడ కూడా ప్లే చేస్తారు. సో సో the the టి కే టి గ దిట్. సో దిట్ తి తి గ దిట్ దిట్ తి గ తి గ దిట్. సో ఇది అయిన తర్వాత నెక్స్ట్ ఈ ప్యాటర్నే ఈ సితార్ అంతటి ఉంది.
అర్పించి అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
సో ఇక్కడ
అతి పరిశుద్ధుడా.
సో ఈ మెయిన్ పికప్ ఏదైతే ఉందో ఈ పికప్ చూద్దాం. సో సో ఇది వన్ టూ త్రీ ఫోర్ ఆ తెరకిట తకతా తెరకిట అనమాట. సో వన్ తెరకిట తకతా తెరకిట ధిన్ తా తిట ధిన్ తా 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 slow. So one two three four తెరకిట తకతా తెరకిట ధిన్ తా తిట ధిన్ తా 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 తా. సో దీని తర్వాత మెయిన్ ప్యాటర్న్ స్టార్ట్ అయింది. సో ఇది ఎలా ప్లే చేయాలో మనం చూద్దాం. ఫస్ట్ వన్ తిరకిట తక్ తా తిరకిట, స్లోగా వన్ గ్యాప్, తర్వాత తీరకిట, then తక్ తా, మళ్ళీ తీరకిట, తర్వాత ధిన్ తా. ధిన్ తా ఎలా అంటే క్లోజ్డ్ ధి తా, then తిట్ రివర్స్ తిట్ ధి తా తా, then తా తా తా. ఈజీ. వన్ తెరకిట తక తా తెరకిట ధిన్ తా తిట్ ధిన్ తా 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 తా. దీని తర్వాత మెయిన్ ప్యాటర్న్ ఏంటంటే దిట్ ధాత తిట్ ధాత. స్లోగా ఇది మన దాంట్లో కంప్లీట్ దీని ట్యూటోరియల్ కూడా ఉంది, సో అక్కడ కూడా మీరు చూడొచ్చు. సో ఇక్కడ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టి ప్లస్ కే తి ట తా తా తాకి కే కూడా, then తి ద ఇది పడుతుంది ఇక్కడ ధ ధ తా. సో లాస్ట్ తాకి కే లేదు. సో అప్పుడు దిట్ ధాత తిట్ ధాత తిట్ ధాత. సో ఆ ప్యాటర్న్ తో కలిపితే ఆ తిరగిట తకతా తిరగిట దిన్ తా తిట్ దిన్ తా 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 జిమ్. సో దీంతో ఈ ప్యాటర్న్ ముందుకెళ్తుంది అనమాట. సో నెక్స్ట్
స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా,
ఇక్కడ మళ్ళీ డఫ్ ప్యాటర్న్, నీవు నా పక్షమై దగ్గర మళ్ళీ డఫ్ ప్యాటర్న్ వస్తుంది. నీవు నా పక్షం, ఈ డఫ్ ప్యాటర్న్ ముందు చెప్పా కదా, సేమ్ అది డఫ్ ప్యాటర్న్.
నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే.
సో ఇక్కడ మళ్ళీ చేంజ్, జీవింతును నీ కోసమే దగ్గర తిట్టు నాద తిట్టు తాత తిట్టు నాద తిట్టు తాత తిట్టు నాద తిట్టు తాత.
ఆశ్రయ
స్లోగా తిట్టు నాద తిట్టు తాత స్లోగా. సో the ట నాద తి ట తాత. సో తిట్టు నాద తిట్టు తాత తిట్టు నాద తిట్టు తాత. సెకండ్ ధాకి ముందుకి. సో దిట్ట నాద తిట్ట తాత తిట్ట నాద తిట్ట తాత తిట్ట నాద తిట్ట తాత తిట్ట నాద తిట్ట తాత.
జీవింతును నీకోసమే దగ్గర అనమాట. సో
ఆశ్రయమైన నా యేసయ్యా,
సో ఎండింగ్ వచ్చి దీనికి అతి పరిశుద్ధుడ కంటే జీవింతును నీకోసమే ఎండ్ అయ్యి మళ్ళీ అతి పరిశుద్ధుడు వస్తుంది కదా, అప్పుడు చిన్న కటింగ్ ఉంది. ఏంటంటే అది సో దదగిన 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 దా. మళ్ళీ ఒకసారి విందాం అది.
జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, అతి
దదగిన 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 దా. సో దదగిన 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 దా, లేదంటే దతిగెన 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 దా, ఏదైనా ప్లే చేసుకోవచ్చు. దా తి గేన దా తి గేన దా తి గేన దా, లేదంటే దా దా గేన దా దా గేన దా దా గేన దా. ఈ దదగెన దదగెన అనేది త్వరగా వస్తుంది, స్పీడ్ వెళ్తుంది. దతికిన దతిగెన అనేది కొంచెం స్లో వస్తుంది, మీరు మంచిగా ప్రాక్టీస్ చేస్తే అది కూడా స్పీడ్ వెళ్తుంది. సో దతిగిన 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 దా, లేదంటే దదగెన. సో then
పరిశుద్ధుడా స్తుతి నైన నా యేసయ్యా,
సో నెక్స్ట్ మళ్ళీ అతి పరిశుద్ధుడా స్టార్ట్ అయినప్పుడు ఒక కటింగ్ ఉంది.
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము
సో ఆ కటింగ్ ఏంటంటే తిట్ట తాత తిట్ట తాత తిట్ట తింత తింత, స్లోగా తిట్ట తాత తిట్ట తాత తిట్ట దింత తిత్త. సో తిట్ట తాత తిట్ట తాత తిట్ట దింత. సో నెక్స్ట్ మళ్ళీ ప్యాటర్న్ తిట్ట తాత తిట్ట తాత రెగ్యులర్ ప్యాటర్న్.
నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
మళ్ళీ సో ఇది కంటిన్యూగా దిట్ట దాత తిట్ట దాత.
నీకే అర్పించి కీర్తింతును.
సో ఇంటర్లూడ్ లో మళ్ళీ dub pattern, dub pattern already మనం చూసాం. తిట్ట తిట్ట తిట్ట. సో ఇక్కడ డబ్ ప్యాటర్న్ ప్లే చేస్తూ సో ఇక్కడ ఏంటంటే ఈ డబ్ ప్యాటర్న్ కంటిన్యూ ప్లే చేస్తూ ఆ ఆ స్టాప్ వచ్చినప్పుడు కెడన్నక తిరకిట తక తా తిరకిట ధా కే డ నా క తి ర కి ట తక్ తా తి ర కి ట ధా కెడనక తిరకిట తక తా తిరకిట ధా. సో then స్లోగా ఈ తా ప్లే చేసేటప్పుడు ఇంతకుముందు మనం చెప్పుకున్న కే కూడా ప్లే చేయాలి. సో తా ఈ కే కూడా ప్లే చేస్తూ తా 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 తా. సో మళ్ళీ మళ్ళీ డఫ్ ప్యాటర్న్ వస్తుంది. సో ఒకసారి కెడ్నక తిరగటి తక తా తిరగటి ప్లే చేశారు కాబట్టి మళ్ళీ గ్యాప్ వచ్చినప్పుడు ఆ తిరగిట వచ్చినప్పుడు ధా తిరగిట తక తా తిరగిట వన్ ధా తిరకిట తక తా తిరకిట తా. సో వన్ ధా తిరగిట తక తా తిరగిట తా డఫ్ ప్యాటర్న్ ప్లే చేస్తూ ప్లే చేయాలి. మళ్ళీ సేమ్ ఇంతకుముందు చెప్పింది ప్రత ధ ధ తో స్టార్ట్, మళ్ళీ డఫ్ ప్యాటర్న్ కంటిన్యూ అవుతుంది. సో ఇక్కడ ఫ్లూట్ వచ్చినప్పుడు ఈ ఫ్లూట్ వచ్చినప్పుడు ఏంటంటే మళ్ళీ గిట్ట నా ధ తిట్ట తాత తిట్ట నా ధ తిట్ట తాత తిట్ట నా ధ తిట్ట తాత ఎండింగ్ లో వన్ తక తెరకిట తా. సో గిట్ట నా ధ తిట్ట తాత తిట్ట నా ధ తిట్ట తాత తిట్ట నా ధ తిట్ట తాత తక తెరకిట తా. సో ఫ్లూట్ అనేది మళ్ళీ ఆ గ్యాప్ కంటిన్యూ అవుతుంది.
సర్వోన్నత.
సో ఈ చరణాలు ఏవైతున్నాయో అవి పార్ట్ టూలో మనం చూద్దాం. So thank you so much friends.